రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యంగా పెట్టుబడుల్ని ఆకర్షిస్తున్నామని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు అతిపెద్ద విజయమని పేర్కొన్నారు. గూగుల్ రాకతో విశాఖ రూపురేఖలు మారబోతున్నాయని ఆకాంక్షించారు. ఒప్పందాల కంటే పరిశ్రమల ఏర్పాటు చేసి చూపడం పైన ప్రధానంగా దృష్టి సారించామని మంత్రి లోకేష్ ఉద్ఘాటించారు. టీసీఎస్, కాగ్నిజెంట్ వంటి సంస్థలకు తొంభై తొమ్మిది పైసలకు భూములు లీజుకు ఇవ్వడంలో తప్పేంటని ప్రశ్నించారు. పరిశ్రమలు రాకుండా వైసీపీ నేతలు ఇప్పటికీ కుయుక్తులు పన్నుతున్నారన్న లోకేష్ విజనరీకి ప్రిజనరీకి మధ్య తేడాలను ప్రజలు గుర్తించాలని కోరారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఏపీ ప్రథమ స్థానంలో ఉందన్న లోకేష్ రాష్ట్ర సమగ్రాభివృద్ధి లక్ష్యమని తేల్చి చెప్పారు. పెట్టుబడులకు సంబంధించి నవంబర్లో మరిన్ని శుభవార్తలు చెబుతామన్నారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరు ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడేవారు కాదు, ఒక్కరు పెట్టుబడి పెట్టేదానికి వచ్చేవారు కాదు, ఓన్లీ విధ్వంసమే. అలాంటిది పదహారు పదిహేడు నెలల్లో మీరు చూస్తే ఇన్వెస్ట్మెంట్స్ సెంటర్ ఆఫ్ డిస్కషన్ గా ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. That is the strength. దీనికి ప్రధానమైన కారణం డబుల్ ఇంజిన్ సర్కారే కాదు, డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్. అది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో, ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఏ స్థాయికి వచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం కొత్త రిఫార్మ్స్ తీసుకెళ్లాలంటే డైరెక్ట్ గా వాళ్ళు చెప్తున్నారు, ఇతర రాష్ట్రానికి కొంచెం టైం పట్టచ్చేమో, ఆంధ్ర రాష్ట్రానికి మెసేజ్ పెట్టండి, ఒక ఫోన్ కొట్టండి, ఇమ్మీడియట్ గా అయిపోతాయి. India single largest F D I investment in history, సుమారుగా పదిహేను బిలియన్ డాలర్స్ వర్త్ గూగుల్ భారతదేశంలో పెట్టుబడి పెడుతుంది, ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడుతుంది. ఇది Google's largest data center outside of U S. గతంలో ఎట్లయితే మైక్రోసాఫ్ట్ అనేది హైదరాబాద్ రూపురేఖలు మార్చిందో, గూగుల్ పెట్టుబడి విశాఖపట్నం రూపురేఖలు మార్చిపోబోతుంది. ఇది కేవలం ఒక డేటా సెంటర్ గురించే కాదు, కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ఉంటుంది, రెన్యూబుల్ ఎనర్జీ ఉంటుంది, ఏఐకి సంబంధించిన అనేక కంపెనీలు కూడా విశాఖపట్నానికి వస్తాయి. కొన్ని రిపోర్ట్స్ కూడా మనం చూస్తే twenty five times multiplier effect ఉంటుంది ఈ పెట్టుబడి వల్ల. ఈ ఒక్క పెట్టుబడి వల్ల సుమారుగా లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఉద్యోగాలు కల్పించగలుగుతాం. లోకల్ ఎకానమీలో సుమారుగా నలభై ఎనిమిది వేల కోట్ల ఐదు సంవత్సరాల ఇంపాక్ట్ ఉంటుంది. మా లక్ష్యం ఒకటే, ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణ. అన్ని ప్రాంతాలని సమగ్ర అభివృద్ధి చేసి సో వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ చేస్తున్నాం. సో అందుకే కంప్రెస్డ్ బయోగ్యాస్ అంతా ఒక జోన్ లో, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక జోన్ లో, సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక జోన్ లో, ఆటోమోటివ్ ఒక జోన్, డ్రోన్ సిటీ కర్నూలు అట్లా ఒక జోన్ లో క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని ఇరవై నలభై ఏడుకి two point four trillion dollar ఎకానమీగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి కూటమి ప్రభుత్వం అడుగులేస్తాం జరుగుతుంది. గ్రేటర్ విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ ని వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలి. హైదరాబాద్ కి ముప్పై సంవత్సరాలు ఏదైతే పట్టిందో అది పది సంవత్సరాలు విశాఖపట్నం చేసి చూపించాల లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. ఒక పక్కన విశాఖపట్నంలో అమరావతి ఈ రీజన్ రెండోది, మూడోది రాయలసీమ ఎకనామిక్ కారిడార్. ఇట్లా మూడు స్పెసిఫిక్ ఎకనామిక్ కారిడార్స్ చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న చాలా క్లారిటీ ఇచ్చారు. మొన్న కౌన్సిల్లో బొత్స గారు మాట్లాడుతూ కంపెనీలు మీరు రూపాయికే ఇస్తున్నారు భూములు అంటే నేను చాలా స్పష్టంగా చెప్పింది రెండే రెండు సంస్థలకు మేము ఇచ్చాం, ఒకటి టీసీఎస్, రెండోది కాగ్నిజెంట్. ఇది కాకుండా నేను ఎవరికైనా ఇచ్చుంటే నాకు మీరు నిరూపిస్తే ఇదే ఫ్లోర్ పై నేను రాజీనామా చేస్తానని సవాల్ కూడా చేశాను. ఆయన ఏం మాట్లాడలేదు. ఇరవై ఐదు వేల IT ఉద్యోగాలు అనేది it creates an economic impact north of fifteen thousand crores. So ఒక పక్కన టీసీఎస్, కాగ్నిజెంట్, యాక్సెంచర్ ఇట్లా అనేక కంపెనీలు తీసుకొస్తున్నాం, జీసీసీలు తీసుకొస్తున్నాం, ఇంకో సైడ్ డేటా సెంటర్స్ తీసుకొస్తున్నాం. We are building the entire ecosystem. So that is the difference between a prisonery and a visionary. November మాసంలో ఆ అనౌన్స్మెంట్స్ కూడా ఉంటాయి. అసలు ఏ ఒక్క పెట్టుబడులను కూడా మేము వదిలేసుకునేదానికి సిద్ధంగా లేము. Every rupee matters, every investment matters. నవంబర్లో మంచి న్యూస్ ఇస్తానని చెప్పా కదా.